పగటి నిద్దుర నీకున్న పనులు చెరచు, సుస్థియగు రాత్రి నిద్దుర నాస్తి అయినా, అతిగా నిద్దురబోవుట అదొక జబ్బు, మరచిపోబోకుమెప్పుడు నా మంచి మాట. మిత్రులారా, మానవుని ఆరోగ్యానికి నిద్ర ఎంతో అవసరం. అలా అని పగటిపూట నిద్రపోరాదు. పగటి నిద్ర వల్ల నీ పనులకు ఆటంకం కలుగుతుంది. రాత్రి ఎందే నిద్రపోవాలి. రాత్రి సమయంలో నిద్రపోకుండా కాలక్షేపం చేస్తే అది అనారోగ్యానికి దారితీస్తుంది. అయితే పగలనక రాత్రనక ఎల్లప్పుడూ నిద్రపోవడం కూడా ఒక వ్యాధి లక్షణమే. కనుక తగినంత నిద్ర రాత్రి సమయాలలోనే పోవటం ఆరోగ్యానికి ఎంతో అవసరం.